మ్యామ్, మీరు ఉద్యమం టైంలో బిఆర్ అంటే kcr గారికి వెన్నుండి ఉద్యమంలో మీరు కూడా పాల్గొన్నారు. అలాంటి ఉద్యమం విశేషాలు ఏమైనా చెప్తారా మ్యామ్?
వెన్నంటే ఇప్పుడు చాలా తక్కువ మంది, నాకు twenty two twenty three years మధ్యలో అప్పటి నుండి కూడా సార్ ఎప్పుడైతే రాష్ట్రం కోసం స్వరాష్ట్రం కోసం పోరాడుతున్నారని తెలిసిందో అప్పుడు నేను టీచర్గా పనిచేస్తుంటే ఒక మనకు అన్యాయం అయిపోతుంది, మన నీళ్లు కావాలి, నిధులు కావాలి, తెలంగాణ రాష్ట్రం అన్నింటిలో వెనుకబడిపోతున్నది, మన kcr గారు కొట్లాడుతున్నారు స్వరాష్ట్రం కోసం అనేది ఎప్పుడైతే మైండ్లో పడ్డదో మదిలో పడ్డదో అప్పటి నుంచి కూడా జెండా పట్టుకొని kcr గారి అడుగుజాడల్లో నడవడం జరిగింది.
హ్మ్. ఆ టైంలో. ఆ! హ్మ్.
అప్పుడు చాలా తక్కువ మంది, అప్పుడు చాలామంది అన్నారు ఏంటంటే ఎందుకు తిరుగుతున్నది ఈ పిల్ల, చదువుకున్నది ఏమొస్తుందని తిరుగుతున్నది.
హ్మ్.
ఫస్ట్ సిద్దిపేట మాది, సిద్దిపేటలో యాక్టివ్గా తిరిగేదాన్ని.
హ్మ్.
కొద్ది రోజులు టీచర్గా కూడా చేసి కొంచెం మెయిన్ మెయిన్ ప్రోగ్రాంలు మీటింగ్లు అప్పుడు పోదు. కొంచెం ఇక ఉద్యమం ఉవ్వెత్తున స్టార్ట్ అవుతుందనే టైంలో ఫుల్ టైంలో ఉద్యమంలో చేసినాం. తర్వాత హైదరాబాద్ వచ్చినాం. హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా టూ థౌజండ్ ఎయిట్ నుంచి కూడా ఫుల్ టైం చేసినప్పుడు హైదరాబాద్లో ఎవ్వరు లేకుండ్రి, మమ్మల్ని అంతా హేళన చేస్తుండ్రి. ఆ జెండా పట్టుకుంటేనే హేళన చేస్తుండ్రి, ఈ ఏం పని బజార్లు పట్టుకొని తిరుగుతున్నారు, రాష్ట్రం ఎక్కడ వస్తుంది వీళ్ళకి, పార్టీ ఎక్కడ ఉంది అసలు, ఈ పార్టీ లేదు ఏదో పట్టుకొని తిరుగుతున్నారు, రాష్ట్రం రాదు అని ప్రతి ఒక్కరు హేళన చేసిన వాళ్ళే.
హ్మ్.
అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఉద్యమంలో టూ థౌజండ్ నైన్లో సారు ఆమరణ నిరాహార దీక్ష పట్టిండ్రు. అప్పుడు ఖమ్మం జైల్లో వేసిండ్రు, ఒక చావు అంచుల దాకా పోయించిండ్రు నిమ్స్ హాస్పిటల్లో.
అవును.
అప్పటి నుంచి అట్టుడికింది రాష్ట్రం అంతా కూడా, సకల జనులు కూడా అందులో పార్టిసిపేట్ చేసిండ్రు అందరూ. జా ప్రతి ఒక్క కులము, ఉద్యోగులు, ప్రతి ఒక్కరు కూడా, మహిళలు అందరూ కూడా అందరు పాల్గొన్నారు. అప్పుడు అప్పటి నుంచి అంటే ఎవరు లేనప్పటి నుంచి అందరు పాల్గొన్న నుంచి తర్వాత రాష్ట్రం వచ్చినాక రాష్ట్ర డెవలప్మెంట్లో ప్రతి ఒక్కటి కూడా చూసుకుంటూ వస్తున్నాము.
హ్మ్.
బట్ రాష్ట్రం వచ్చిన తర్వాత, రాష్ట్రం వచ్చింది కనుక రాష్ట్రం వచ్చినాక చాలామంది వచ్చిండ్రు, అభివృద్ధిలో కూడా భాగమైనరు, వేరే పార్టీల నుంచి కూడా వచ్చిండ్రు.
ఓకే.
kcr గారి అభివృద్ధి చూసి అభివృద్ధిలో భాగమైపోయినారు చాలామంది. కానీ ఉద్యమంలో ఫస్ట్ మేము వచ్చినప్పుడు అయితే చాలా తక్కువ మంది పేర్లు ఇప్పుడు అంత గుర్తుపడతాం మేము, ఏ డిస్టిక్లో ఎంతమంది ఉన్నారన్నా కూడా పేర్లతో కూడా గుర్తుపట్టగలుగుతాం. అప్పటి నుంచి సారుతో ఉన్నప్పుడు చాలా కష్టాలు, డిస్టిక్లకు.
హ్మ్.